జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, కాంగ్రెస్ పార్టీ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఇటు ఇటు ఫేసెస్ ఇటు పెట్టాలి. పట్టుకోండి, పట్టుకో అట్నే. ఆ, చూడండి, ఇటు చూడండి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిన్న జరిగినటువంటి శాసన మన అసెంబ్లీ మీటింగ్లో కూడా ఆర్డినెన్స్ పాస్ చేయడం జరిగింది. ఆర్డినెన్స్ను గవర్నమెంట్ గవర్నర్ కూడా ఆమోద ముద్ర వేయడానికి పంపించడం జరిగింది. దయచేసి బీజేపీ నాయకులు కూడా మీరందరూ కూడా ఈ ఆర్డినెన్స్ పాస్ అయ్యే విధంగా చర్య తీసుకోవాలి. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏ విధంగా అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేసి పంపించిందో దాన్ని పాస్ చేస్తే ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రాబోయే ఎలక్షన్లో అందరు కూడా న్యాయం జరుగుతుంది. బీసీలకు న్యాయం జరుగుతుంది, ఎస్సీల ఎస్సీలకు న్యాయం జరుగుతుంది, ఎస్టీలకు న్యాయం జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలందరికీ న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని పాస్ అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ, మాట ఇస్తే మడపత్తి మడమ తిప్పని పార్టీ ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎన్నికలో ఎన్నికల ప్రచారంలో ఏదైతే వాగ్దానం చేయడం జరిగిందో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పీసీ ప్రెసిడెంట్ గారు, మన సీనన్న గారు, మదన్న గారు, అదేవిధంగా మన దామన్న గారు అందరికీ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ద్వారా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ అభినందన తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు చేకూరిస్తే దయచేసి బీసీలు అందరూ కూడా ఏదైతే బ్యాక్ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా రాజకీయంగా ముందుకు వస్తారు. కాబట్టి వారందరికీ కూడా మా జిన్నారం మండల
మన మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి వర్ధంతి ఘనంగా వర్ధంతి దినం ఘనంగా జరుపుకోవడం జరిగింది కార్యకర్తలతో. ఈరోజు మరియు సీట్లు పంచుకొని కాంగ్రెస్ కార్యకర్తలను సంబరాలు చేయడం జరిగింది, చేసుకోవడం జరిగింది. ఎందుకనగా మొన్న అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో చెప్పిండో, బీసీలు ఎక్కువన్నారు, బీసీలకు న్యాయం జరగాలి, ఏదైనా అగ్రకులాలకే న్యాయం జరుగుతుంది, బీసీలు వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వెనుకబడి ఉన్నారని గుర్తింపు ఇవ్వడం జరిగింది. బీసీలు గవర్నమెంట్ వచ్చిందో ప్రజాపాలన వచ్చిందో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ కట్టుబడి అసెంబ్లీలో మొన్న తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానం చేసినందుకు తీర్మానం చేసిన సభ పెట్టిన మన ముఖ్యమంత్రి అగ్రనాయకుడైన రేవంత్ రెడ్డి గారికి బీసీల పైన ప్రేమ చూపుతూ ఫార్టీ టూ పర్సెంట్ చేసినందుకు ఆయన బీసీల తరపున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో, కాళేశ్వరం ప్రాజెక్టు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద కుంభకోణం జరగలేదు. భారతదేశ చరిత్రలో ఒక రెవెన్యూ కుంభకోణం, ఒక డబ్బుల కుంభకోణం, ఒక నీళ్ల కుంభకోణం, ఒక డ్యాములు కట్టి కుంభకోణం చేసినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా లేరు. ఆ ముఖ్యమంత్రి ఘనత మన కేసీఆర్కు దక్కుతుంది. సిట్టు వ్యతిరేకం చెప్పింది, ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వ్యతిరేకం చెప్పింది, నిన్న మొన్న అసెంబ్లీలో చేసినటువంటి సిట్టు కమిషన్లో లక్ష కోట్ల రూపాయల కుంభకోణం చేసిండ్రు అని స్పష్టంగా చెప్తే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. సిబిఐకి అప్పచెప్తే ఎందుకు దొంగలు లెక్క భుజాలు తడుముకుంటారో నాకు అర్థమైతలేదు. సిబిఐకి ఒక కేసు ఏదైనా అప్పచెప్తే మీరు కేసును కొట్లాడి మేము నిజంగా పాలలెక్కున్నామని చెప్పుకొని ప్రపంచానికి సాటాలే. ఈరోజు రోడ్ల మీద ధర్నాలు చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని విమర్శన చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా నేను కేసీఆర్ చెప్తున్నా, కేసీఆర్ లక్ష కోట్లు దిగమింగిన గజ దొంగ. ఈరోజు కవితనే క్లియర్గా చెప్తున్నది, దీని వెనకాల హరీష్ రావు ఉన్నాడు, దాని వెనకాల వినోద్ ఉన్నాడు, సంతోష్ ఉన్నారు, వీళ్ళందరి పేర్లు కూడా కవితనే చెప్పడం జరుగుతున్నది. మీ ఇంట్లోనే మీకు చక్కగా లేకపోతే నువ్వు ప్రపంచం గురించి ఏం మాట్లాడతారో, ప్రపంచంలో ఏం చేసి మీరు ఉద్ధరిస్తారో ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పాలి. నేను ఖచ్చితంగా చెప్తున్నా, టీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ గారు ఉన్నారో, కేసీఆర్ చిన్న దొంగేం కాడు, చాలా పెద్ద దొంగనే. దొంగ నోట్ల దొంగతనం చేసిండు, ఏదైతే పాస్పోర్ట్ల దొంగతనం చేసిండు, ఈరోజు డ్యామ్ల దొంగతనం కూడా చేసి లక్ష కోట్లు కుమ్మరించిండు. కవిత క్లియర్గా చెప్పింది, నా పెళ్ళప్పుడు మా దగ్గర ఒక్క రూపాయి లేదు, మా నాయన అప్పు చేసి పెళ్లి చేసిండు అని చెప్పిండు. కవితమ్మ చెప్పింది నా ప్రెస్ మీట్లో, నీకు పదిహేను సంవత్సరాల పైసలు పెళ్లి చేయడానికి అప్పు చేసిన కేసీఆర్ పదిహేను సంవత్సరాల లక్ష కోట్లు, పదిహేను వందల రెండు వేల ఎకరాల ఫామ్ హౌజులు ఎట్లొచ్చినో తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు చెప్పాలి. కేసీఆర్ చెప్పాలి, హరీష్ రావు చెప్పాలి, కేటీఆర్ చెప్పాలి, అందరు కుటుంబ సభ్యులు చెప్పాలి, కవిత కూడా చెప్పాలి. ఊ అంటే అమెరికా పోతున్నారు, ఊ అంటే ఎక్కడెక్కడ పోతున్నారు. దయచేసి ఇది సిబిఐ చూసుకుంటుంది. సిబిఐ పోయి ఎంక్వైరీ చేసి మీరు కొట్లాడి నిజంగా పాలలెక్క బయటకు వచ్చి తెలంగాణ సమాజానికి మీరు నిజంగా నిర్దోషులు లెక్క నిరూపించుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం.